అండి, welcome back to our channel one gram gold. అసలు జ్యువెలరీ పర్చేస్ చేస్తా అనుకునే వాళ్ళైతే ఇది బెస్ట్ వీడియో అని చెప్పొచ్చు. చాలా అంటే చాలా తక్కువ ప్రైస్ అండి. ఎస్పెషల్లీ bridal వాళ్ళకైతే చాలా సింపుల్గా చాలా బాగుంటుంది, రిచ్ లుక్ ఉంటుంది. అలాగే ఒక్కటి వేసుకుంటే సరిపోతుంది. అండ్ that చాలా తక్కువ ప్రైస్లో. వీడియో స్టార్టింగ్ నుండి ఎండింగ్ వరకు ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. థౌజండ్ బిలోనే మీకు బెస్ట్ అండ్ హెవీ లుక్తో మంచి జ్యువెలరీ అయితే మన దగ్గర అవైలబుల్గా ఉంది. నేను ఫోర్ టు ఫైవ్ డిజైన్స్ అయితే మీకు చూపిస్తున్నాను. చూసిన తర్వాత మీరే అంటారు అసలు ఇంత తక్కువ ప్రైస్లో ఇంత మంచి సెట్స్ వస్తాయని చెప్పేసి ఎక్స్పెక్ట్ చేయలో చేయలేదు అని చెప్పేసి. వీడియో స్టార్టింగ్ నుండి ఎండింగ్ వరకు ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. మీకు ఒక్కొక్క ఐటెం వచ్చేసి నేను క్లోజ్లో చూపిస్తాను. క్వాలిటీ మీకు వీడియోలోనే తెలిసిపోతుందండి, అంత బాగుంటుంది క్వాలిటీ వచ్చేసి. సో వీడియోలోకి వెళ్ళిపోదామా? ఇక్కడ కనిపిస్తున్న ఈ నెక్ సెట్ వచ్చేసి మీకు ఫుల్ హెవీగా ఉంటుందండి. మల్టీ కలర్లో వస్తుంది, సారీ రూపీ అండ్ గ్రీన్ కలర్లో వస్తుంది. ఇయర్ రింగ్స్ వచ్చేసి బిగ్ సైజ్లో వస్తాయి. ఇయర్ రింగ్స్ వచ్చేసి బిగ్ సైజ్లో వస్తాయి. కింద మొనాలిసా డ్రాప్స్ వచ్చాయి. గోల్డ్ పాలిష్లో చాలా బాగుంటుందండి. ఇది క్లియరెన్స్ సేల్గా పెట్టేస్తున్నాను. జస్ట్ మీకు సిక్స్ ఫిఫ్టీ ప్లస్ షిప్పింగ్తో వస్తుంది. సిక్స్ ఫిఫ్టీ ప్లస్ షిప్పింగ్తో వస్తుందండి. ఇంతకంటే తక్కువ ప్రైస్లో మీకు ఎక్కడైనా ఇస్తా నేనైతే ఐటెం ఫ్రీగా ఇచ్చేస్తాను. అలాగే బుక్ చేసిన నెక్స్ట్ డేనే మీకు డిస్పాచ్ అయితే అయిపోతుంది. ఇలా చూడొచ్చు, క్లోజ్గా చూపిస్తున్నాను చూడండి. జస్ట్ మీకు సిక్స్ ఫిఫ్టీ ప్లస్ షిప్పింగ్తో వస్తుందండి. bridal వాళ్ళకైతే చాలా బాగుంటుంది. ఒక్కటి వేసుకుంటే సరిపోతుందండి, అంత బాగుంటుంది. Just six fifty plus shipping. కావాల్సిన వాళ్ళు బుక్ చేసుకోండి. Six fifty plus shipping. అలాగే దీంట్లో ఇంకో కలర్ వచ్చేసి రెడ్ కలర్లో, రెడ్ అండ్ గ్రీన్ కలర్లో ఉంటుంది. కింద వచ్చేసి మొనాలిసా డ్రాప్స్ రెడ్ కలర్లో వచ్చాయి. ఇయర్ రింగ్స్ కూడా పెద్దగా వస్తాయి. సేమ్ ప్రైస్ అండి, సిక్స్ ఫిఫ్టీ ప్లస్ షిప్పింగ్తో వస్తుంది. Six fifty plus shipping. అలాగే నెక్స్ట్ వచ్చిన ఇటు వచ్చేసి ఇది కూడా సేమ్ అండి. బట్ ఇక్కడ ఏమంటే ఈ సెట్కి వచ్చిన ఇయర్ రింగ్స్ వచ్చేసి డ్యామేజ్ అయిపోయాయి. సో నేను ఇది ఒక్కటి మాత్రం ఫైవ్ హండ్రెడ్ ప్లస్ షిప్పింగ్తో ఇస్తున్నాను. జస్ట్ ఫైవ్ హండ్రెడ్ ప్లస్ షిప్పింగ్తో ఇస్తున్నాను. కావాల్సిన వాళ్ళు బుక్ చేసుకోండి. ఈ ఆఫర్ వచ్చేసి జస్ట్ టూ డేస్ మాత్రమే అండి. జస్ట్ టూ డేస్ మాత్రమే. ఇది వచ్చి ఇది ఒక్కటి వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ ప్లస్ షిప్పింగ్ పడుతుంది. మిగతా టూ చౌ టూ చౌకర్స్ వచ్చేసి మీకు సిక్స్ ఫిఫ్టీ ప్లస్ షిప్పింగ్ పడతాయి. ఎందుకంటే ఇయర్ రింగ్స్ ఉన్నాయి కాబట్టి, దీనికి ఒకదానికి ఇయర్ రింగ్స్ లేవు కాబట్టి మీకు ఫైవ్ హండ్రెడ్ ప్లస్ షిప్పింగ్తో ఇచ్చేస్తున్నాను. అలాగే నెక్స్ట్ వచ్చేసి సిల్వర్ పాలిష్లో వస్తుందండి. ఇదైతే చాలా బాగుంటుంది, చాలా యూనిక్గా ఉంటుంది. చూడండి, క్లోజ్లో చూపిస్తున్నాను మీకు. ఇలా వస్తుంది.
డబుల్ స్టెప్తో వస్తుంది, రూబీ కలర్లో ఉంటుంది. సారీ, రూబీ కాదండి, పింక్ కలర్లో వస్తుంది. పింక్ కలర్లో వస్తుంది. ఇయర్ రింగ్స్ వచ్చేసి బిగ్ సైజ్లో వస్తాయి. బిగ్ సైజ్ ఇయర్ రింగ్స్ వస్తాయి. చూడండి ఫినిషింగ్ వచ్చేసి ఎంత నీట్గా ఉందో. వీటి ప్రైస్ వచ్చేసి జస్ట్ మీకు నైన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్తో వస్తుందండి. Nine fifty free shipping, just nine fifty free shipping. కావాల్సిన వాళ్ళు బుక్ చేసుకోండి. దీంట్లో వచ్చేసి ఇంకో కలర్ కూడా మన దగ్గర అవైలబుల్గా ఉంది, గ్రీన్ కలర్ అండి. Same to same design, but colour వచ్చేసి డిఫరెంట్గా ఉంటుంది. గ్రీన్ కలర్ ఉంది. ఇప్పుడు ప్రెసెంట్ నా దగ్గర పింక్ అండ్ గ్రీన్ కలర్ మాత్రమే అవైలబుల్గా ఉన్నాయి. వీటి ప్రైస్ వచ్చేసి నైన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. Nine fifty free shipping. కావాల్సిన వాళ్ళు బుక్ చేసుకోండి. ఇంకో సెట్ కూడా చూపిస్తాను మీకు. ఇక్కడ కనిపిస్తున్న ఈ రామ్ పరివారం వచ్చేసి మొత్తం కూడా గోల్డ్ లుక్తో వస్తుందండి. అసలు మీరు రెగ్యులర్గా వేసుకున్నా కూడా ఫైవ్ ఇయర్స్ వరకు కలర్ షేడ్ అనేది ఉండదు, అంత బాగుంటుంది క్వాలిటీ. లెంత్ వచ్చేసి ట్వంటీ టూ ఇంచెస్ ఉంటుందండి. ట్వంటీ టూ ఇంచెస్ ఉంటుంది. ఇయర్ రింగ్స్ వచ్చేసి మీడియం సైజులో వచ్చాయి. ఇవి వచ్చేసి ఫైవ్ పీసెస్ మాత్రమే అవైలబుల్గా ఉన్నాయి. ఓన్లీ ఫైవ్ పీసెస్ మాత్రమే ఉన్నాయి ప్రెసెంట్ నా దగ్గర. వీటి కాస్ట్ వచ్చేసి జస్ట్ మీకు సెవెన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. Sorry, eight fifty free shipping. Seven fifty plus shipping పడుతుంది. Eight fifty free shipping. Length వచ్చేసి ట్వంటీ టూ ఇంచెస్ ఉంటుంది. బ్యాక్ చైన్ వస్తుందండి. బ్యాక్ అయితే చైన్ ఇస్తాను. కావాల్సిన వాళ్ళు బుక్ చేసుకోండి. Just eight fifty free shipping. Real gold లుక్తో ఉంటుందండి. అసలు చూస్తే గోల్డే అంటారు, అంత బాగుంటుంది. రూబీ అండ్ గ్రీన్ కాంబినేషన్లో లాకెట్ వచ్చేసి కూడా చాలా బాగుంటుంది. సింపుల్గా చాలా బాగుంటుంది. Thank you for watching.